వాసుదేవ నీకు భూసుర పత్నులు భుజింపదెచ్చిరి మేలుకో, భాసురంబుగయాగ సంరక్షణ కొరకు వర్ణింపుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. అందరికీ నమస్తే, నేను మీ Radhi. Welcome to Radhee's devotional aarshanidhi. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు అందరూ కూడా చక్కగా వైష్ణవాలయాలకు వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామిని దర్శనం చేసుకుంటాం కదా. అందరూ మీరందరూ కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి, దేశమంతా కూడా క్షేమంగా ఉండాలి అనేసనని కోరుకుందాము. ఇక ఈరోజు పాసురం గురించి అనేసనని తెలుసుకుందాము. ఈరోజు పదిహేనవ పాసురము ఆఖరి గోపబాలికను నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. ఆరో పాసురం నుంచి పదిహేనో పాసురం వరకు మొత్తం పది మంది గోపబాలికలను నిద్రలేపి ఆ నందగోప భవనానికి ఆండాళ్ తల్లి, ఆ మొత్తం ఆండాళ్ గోష్ఠి అంతా కూడా వెళ్తారు. ఆ పదిహేనో పాసురం తెలుసుకుందాం. ఎల్లే ఇళంగిళియే ఇన్నం ఉరంగుదియో சில்லென்றலை ஏன் மின் நங்கை மீர் போதருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயெரிதும் வல்லீர்கள் நீங்களே நானேதா நாயிடுகா ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேருடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள் வல்லானை கொன்றானை மாற்றாரை மாற்றளிக்க வல்லானை మాయనై పాడేలోరెంబావాయ్. ఈరోజు పదిహేనో పాసురంలోని బయట ఉన్న గోపబాలికలకు, అంటే బయట ఉన్న ఈ ఆండాళ్ గోష్ఠి అంతటికీ లోపల ఉన్న గోపబాలిక మధ్యన సంభాషణలాగా సాగుతుందన్నమాట. నిన్నటి గోపబాలికతో కలిసి వీరంతా స్వామిని పంకజనేత్ర పుండరీకాక్ష అని పాడుతుంటే ఈ గోపబాలిక విన్నది. ఈవిడికి భాగవతోత్తముల పాటలంటే చాలా ఇష్టం. తాను ఒకవేళ లేచి బయటకు వస్తే వీళ్ళు పాడటం ఆపేస్తారేమో అని అనుకుని తాను లోపల నుండే గొంతు కలిపి ఆనందిస్తోంది. ఈలోగా అంతలోని వీళ్ళంతా కూడా ఈ గోపబాలిక ఇంటికి చేరుకున్నారు. చేరుకుని మెలకువతోనే ఆ గోపబాలిక ఉండి తమ దగ్గరకు రావట్లేదు అనేటటువంటి కోపంతో ఎల్లే ఇళంగిలియే, ఇక్కడ చూడండి మొన్న ఆ మధ్యన ఒక పాసురంలో పొన్నమైలే అంటూ మే నెమలి వంటి దానా అనేసని చెప్పింది. ఆ తర్వాత నల్ల కలువల వంటి కళ్ళు గలదానా అనేసని చెప్పింది. ఇలా ఒక్కొక్క గోపబాలికకి ఒక్కొక్క విశేషణాన్ని అన్వయిస్తోంది ఆండాళ్ తల్లి. ఇక్కడ ఏమని పిలుస్తోంది? ఎల్లే ఇళంకిళియే, ఓ లేత చిలుక అని పిలుస్తోంది. లేత చిలుక ఏంటండి అంటే పెద్ద పెద్ద చిలుకలు అంత అందంగా కనిపించవు, చిన్న చిన్న చిలుకలు చూడడానికి ముచ్చటగా ఉంటాయి కదా. అందుకని ఎల్లే ఇళంగిలియే, ఏమే లేత చిలుక అన్సనని పిలుస్తున్నారు ఆండాళ్ తల్లి. ఇన్నం ఒరంగిదియో, ఇంకా నిద్రపోతూనే ఉన్నావా అనేసనని. వీళ్ళకేమిటి, ఆ గోపబాలికకి అందమైన గొంతు కలది, అందువలన ఆ గోపబాలిక వారి వెంట ఉంటే శ్రీకృష్ణుడు తప్పకుండా వాళ్ళకి దొరుకుతాడు అని భావిస్తున్నారు. ఆమెలోని యోగ్యతను పొగుడుతున్నారు వీళ్ళు. కానీ లోపల గోపబాలికకేంటి, నేను మిమ్మల్ని అంతా ఎడబాసి బాధతో నేనుంటే నన్ను పొగడటం సరికాదు అని అని చెప్పి శ్రీకృష్ణుడు తన దగ్గర ఉన్నట్లుగా భావించి ఆక్షేపిస్తున్నట్లుగా ఈ అమ్మాయికి అనిపించింది. ఏమో వాళ్ళు అనేసుకుంటున్నారేమో శ్రీకృష్ణుడు నా దగ్గర ఉంటున్నాడు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారేమో అని ఈమె అనేసుకుంటోందనమాట. అందుకని ఏమంటుంది, సిల్లెండ్రలై ఏన్ మీన్, ఏమిటబ్బా ఏంటి ఏంటరా మీ గోలంతా, అసలు శ్రీకృష్ణుడు నా దగ్గర అసలు ఏమీ లేడు. నంగై మీరు పరిపూర్ణులే, మీరు పోదురుగిండ్రేన్, మీరందరూ పరిపూర్ణులేనమ్మా, నేను వస్తున్నాను ఉండండి బయటికి అని చెప్పింది. బయటనున్న వాళ్ళు ఏమంటున్నారు, వల్లై ఉన్ కట్టురైగల్, నువ్వు మహాసమర్థురాలమ్మా అంటే మనం అంటాం కదా, నువ్వు చాలా స్మార్ట్ అని అంటాం కదా, అలాగా నువ్వు చాలా సమర్థురాలువమ్మా నువ్వు. ఉన్ కట్టురైగల్, నీ నోటి దురుసుతనం మాకు కూడా తెలుసులే, పండేయున్ వాయిరదిం, ఎప్పటి నుంచో మాకు నీ సంగతి తెలుసు అని అంటున్నారు. అంతలో లోపల గొప్ప బాలిక అంటోంది, వల్లీర్గల్ నీంగళే, అమ్మ నేనేమి సమర్థురాలని కాదు, మీరే చాలా చలాకీ వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చాలా సమర్థులు మీరే. నేనే తెలివైన దాన్ని, నేనే చలాకీ దాన్ని, నేనే గడుసుదాన్ని నన్ను అంటున్నారు, కానీ మీరే నాకంటే ఎక్కువ గడుసైన వాళ్ళు. అసలే నేనేమో శ్రీకృష్ణుడి ఎడబాటు అనేటటువంటి బాధలో ఉన్నాను, మీరేమో అంతా కలిసి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. నానేదా నాయుడుగా, పైగా నేనేదో రాలేదు అని రాకపోవడం నాదే తప్పు అని అన్నట్లుగా అంటున్నారు అని అంటోంది. కానీ బయట నుండి వాళ్ళు ఏమంటున్నారు, ఒల్లై నీ పోదాయ్, సరేలేమ్మా తల్లి, ఇప్పటికైనా నువ్వు ఇంకా బయటికి రా, మనం వెళదాం, ఇప్పటికే ఆలస్యం అవుతోంది అనేసనని. ఉనక్కిన్న వేరుడయ్యై, నువ్వేగా అన్నావు రాకపోవడం నాదే తప్పు అనుకుంటూ చెప్తున్నావు కదా, కాబట్టి ఇప్పటికైనా సరే బయటికి రా, నీ తప్పును ఒప్పుకున్నావు కదా, బయటికి రా అనేసి చెప్తున్నారు. నువ్వు తప్పు ఒప్పుకున్నా కూడా ఇంకా బయటికి రావేంటి అంటూ ఎత్తి పొడిచారు లోపల గోపబాలికను. ఆమె లోపల నుండి అంటుంది, ఎల్లాரும் పోందారో, అసలు అందరూ వచ్చారా ఇంకెవరైనా మిగిలిపోయారా అని అడుగు. బయట నుండి వీళ్ళు అంటున్నారు, పోందార్, అందరూ వచ్చారమ్మా, నువ్వు బయటికి రా, నీ దర్శనమే మాకు కావాలి అన్నారు. పోందణ్ణికొల్, ఏం చేద్దాం అందరం అని అడిగింది లోపల గోపబాలిక. వల్లానై కొండ్రానై, తో బలం కలిగినటువంటి కువలయాపీడము అనేటటువంటి ఏనుగుని మాట్రారై మాట్రలిక్క వల్లానై, దాని కొమ్ములను విరిచి ఆ కొమ్ములతోనే ఆ ఏనుగుని సంహరించిన స్వామి, శత్రువులలోని శత్రుత్వాన్ని తొలగించగలిగిన వాడు మాయనై, చిత్ర విచిత్రమైన మాయలు చేసే మాయావి, ఆయన గురించని పాడుదాం అని చెప్తున్నారు. ఆండాళ్ తల్లి మన యొక్క ఐదో పాసురంలో కూడా మాయనై అని మొదలు పెడుతుందంటే ఎంతో మాయావి అని చెప్పి శ్రీకృష్ణ అవతారాన్ని ప్రారంభిస్తుంది. శ్రీకృష్ణుడు పుట్టింది మధురలో, పెరిగింది గోకులంలో. అక్కడ ఎన్నెన్నో ఆశ్చర్యకరమైన పనులు చేసి మళ్ళీ మధురా నగరానికి తిరిగి వచ్చి కంస సంహారం చేశాడు. మధురా నగరం నుండి బయలుదేరి మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చే వరకు ఉంది ఆయన మాయ. అసలు నిజంగాను నిజంగా శ్రీకృష్ణుని జన్మమే ఒక పెద్ద మాయ కదా. ఈయన పుట్టగానే రాత్రికి రాత్రి యమునా నది దాటి ఆవల గోకులానికి బయలుదేరాడు. అక్కడికి పంపిన పూతన, శకటాసురుడు, అశ్వాసురుడు, బకాసురుడు వీళ్ళందరినీ కూడా సంహరించి తన కళ్యాణ గుణాలతోటి అక్కడ వారినందరినీ కూడా పిచ్చెక్కించి అక్కడి నుండి తిరిగి మళ్ళీ మధురకి వచ్చి కువలయాపీడాన్ని, చాణూర ముష్టికలను చంపి, కంసుని చంపి, బందీగా ఉన్నటువంటి ఉగ్రసేనుని రాజుగా చేసి మధురా నగరానికి పట్టిన దారిద్ర్యాన్ని తొలగించాడు. ఇది మరి ఇదంతా కూడా కృష్ణమాయ కాకుండా ఇంకేమిటి, భగవంతుడు చేసిన చేష్ట. ఈ రోజుతోటి పదవ గోపబాలికను లేపుతూ మనకి ఒక పది రకాల జ్ఞానులని, వారి జ్ఞాన దశలను పరిచయం చేసింది ఆండాళ్ తల్లి.
అలాంటి యోగ్యత కలిగిన మహనీయులని మనం చేరి ఉండాలి. వారిని దర్శించుకుంటూ వారి ఆదేశించిన మార్గంలో పయనిస్తూ జీవితంలో ముందుకు సాగగలిగితే అది మనకు శ్రేయస్సు. తిరుప్పావై మనకు ఇదే నిరూపణ చేస్తుంది. పది మంది గోపికలను లేపే ఈ పది పాటలే తిరుప్పావై అంటారు. ఇక ఈ నమ్మకం గట్టిపడడానికని మిగతా పాటలన్నీ కూడా. మొదటి పదిహేను పాసురములు ఒక తిరుప్పావు, రెండవ సగము వేరొక తిరుప్పావు. మొదటిది భాగవత సమాశ్రయణ వ్రతము. భగవద్భక్తులను ఆశ్రయించుటచే ఆత్మగుణములు పరిపూర్ణముగా ఆవిర్భవించి భగవంతునికి ప్రియమగునట్టి ఆకారం లభిస్తుంది. ఇక్కడతోటి వ్రతంలోని రెండవ దశ అయిన ఆశ్రయణ దశ పూర్తవుతుంది. వ్రత మిషతోటి భగవద్గుణాలను అందరికీ పంచాలనే అద్భుతమైన భావానికి లోనైన ఆండాళ్ తల్లి శ్రవణము, మననము, ధ్యానము అనే వాటిని చక్కగా విశదపరచి నిరూపించింది. భగవంతుని పొందే నిమిత్తం భక్తి యోగాన్ని అనుసరించాలి. మనసు నిండా భక్తి నిండితే అది ఆత్మతో లయిస్తుంది. దానితో ఎడతెగని ఆనందం లభించి స్థిరపడిన చిత్తంతో భగవంతునితో తాదాత్మ్యతను పొందుతుంది. ఈ పదవ గోపికను తమ గోష్ఠిలో చేరమని సంభాషణ రూపంలో సమాధానపరిచి గోష్ఠిలో చేర్చుకుంది ఆండాళ్ తల్లి. ఇప్పటికి తిరుప్పావైలోని సగం పాసురాలయ్యాయి. ఇక పదహారో పాసురం చాలా విశేషమైనటువంటి పాసురము, ఎంతో అద్భుతమైనటువంటి పాసురము. దానిని రేపటి రోజున తెలుసుకుందాము. ఆండాళ్ తిరువడిగలే శరణం.